Mahathi Ecotech company వారు కొత్తగా అందుబాటులోకి తీసుకువచ్చిన aurasudhi 100% organic product గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని పంటల్లో ఏ విధంగా వాడాలి, దీన్ని పంటల్లో ఉపయోగించడం వల్ల భూమికి పంటకు కలిగే ఉపయోగాలు ఏంటి, దీనిని ఏ ఏ పంటల్లో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, దీని ధర ఎంత అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే mahathi eco tech product aurasudhi అనేది ఇది ఒక సేంద్రియ ఎరువు. ఇది పొడి రూపంలో ఉంటుంది. చాలామంది రైతులు చాలా ఏళ్ళుగా తమ తమ పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను ఉపయోగిస్తున్నారు. ఇలా రసాయన ఎరువులను ఎక్కువగా వాడడం వల్ల నేల గట్టిపడి పంట ఎదుగుదలపై, పంట పెరుగుదలపై ఇది ప్రభావం చూపుతుంది. పంటలు పండించే భూమి ఎంత గుల్లబడితే పంట ఆ భూముల్లో అంత బాగా పండుతుంది. ఈ ఔరశుద్ధిని పంటలో వాడడం వల్ల ఇది భూమిని గుల్లబరిచి భూ భౌతిక లక్షణాలను మెరుగుపరుస్తుంది, అలాగే భూసారాన్ని పెంచుతుంది. ఈ aurasudhi ప్రోడక్ట్లో లియోనైడెట్ మరియు seaweed extract, fulvic acid, amino acids మరియు కొన్ని రకాల ఖనిజాలను కలిగి ఉంటుంది. ఇందులో మెయిన్గా లియోనైడెట్ మరియు సీవీడ్ రెండు మిశ్రమాలు ఉండడం వల్ల ఇవి భూమిని గుల్లబరిచి భూమిలో ఆక్సిజన్ శాతాన్ని పెంచి వేరు వ్యవస్థ బలంగా రావడానికి, చెట్లు ఎక్కువగా పెరగడానికి, అన్ని పంటల్లో కాతా పూత కాయ ఎక్కువగా రావడానికి ఈ రెండు మిశ్రమాలు పంటల్లో బాగా ఉపయోగపడతాయి. చాలా వరకు రైతులు ధరణి శుద్ధిని వాడుతున్నారు. ఇది పేస్ట్ రూపంలో ఉండడం వల్ల నీటిలో కరగడానికి ఎక్కువ సమయం పడుతుంది. mahathi eco tech కంపెనీ వారు aurasudhi ప్రోడక్ట్ని మనకు పొడి రూపంలో అందిస్తున్నారు. ముందుగా మనం లియోనైట్రేట్ అంటే ఏంటో తెలుసుకుందాం. లియోనైట్రేట్ అనేది ఇది ఒక పొడి రూపంలో ఉండే ఒక ఖనిజం. ఇది భూమి అట్టడుగు పొరల్లో కొన్ని వందల సంవత్సరాల నుంచి కుళ్ళిపోయి బయోమాస్ ద్వారా ఉత్పత్తి అయిన ఒక సేంద్రియ ఖనిజం. aurasudhi అనేది humic acid, ఫల్విక్ యాసిడ్ సమ్మిశ్రమంగా రూపొందించబడింది. 1 కిలో లియోనైడేట్ 1 కేజీ టన్ను బయోమాస్తో సమానంగా ఉంటుంది. ఈ లియోనైడేట్ అనేది భూమికి అందించడం వల్ల భూమి గుల్లబడుతుంది. మొక్క వేరు వ్యవస్థ బాగా పెరిగి మొక్క పెరుగుదల, పంటల్లో కాతాపూత బాగుంటుంది. అలాగే ఈ లియోనైడేట్ భూమిలో తేమ శాతాన్ని పెంచుతుంది. అలాగే ఇది మొక్కలకు రోగనిరోధక శక్తిని పెంచి కొంతవరకు మొక్కలు చీడపీడలను తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఇప్పుడు ఇందులో ఉండే seaweed extract గురించి తెలుసుకుందాం.
seaweed ఎక్స్ట్రాక్ట్ని సముద్రపు గడ్డి అయిన సముద్రపు నాచు నుండి తయారు చేస్తారు. ఇందులో చాలా వరకు సూక్ష్మ పోషకాలు ఉంటాయి. Potassium, magnesium, calcium, iron, zinc మరియు 40 రకాల పోషకాలు మరియు విటమిన్స్ ఈ ఔరశుద్ధిలో సమృద్ధిగా ఇచ్చారు. ఈ ఔరశుద్ధిని భూమికి అందించడం వల్ల నేలకు మేలు చేసే సూక్ష్మజీవుల జీవక్రియ ప్రసరణకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఔరశుద్ధి నేలలో కర్బన శాతాన్ని పెంచుతుంది. ఈ రెండు మిశ్రమాలు కలిగిన ఔరశుద్ధిని మనం ఒక జీవ పోషకంగా చెప్పుకోవచ్చు. ఈ ఔరశుద్ధిని అన్ని పంటల్లో వాడుకోవచ్చు. దీన్ని మిరప, వరి, పత్తి, చెరకు మరియు ఆయిల్ ఫామ్స్లో మొదలైన తోటల్లో, ప్రధాన పంటల్లో, ఉద్యాన పంటల్లో మరియు అన్ని రకాల ఆకుకూర పంటల్లో కానీ కూరగాయ పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. ఈ ఔరశుద్ధి పొడి రూపంలో ఉంటుంది. దీనిని మనం ఏ ఇతర పద్ధతుల ద్వారా అయినా కానీ భూమికి అందించాల్సి ఉంటుంది. దీనిని నీటిలో కలుపుకొని భూమికి అందించవచ్చు. దీన్ని ఒక ఎకరానికి 1 కిలో ఔరశుద్ధి అవసరమవుతుంది. దీన్ని మనం డ్రిప్ ద్వారా అయితే ఒక ఎకరానికి 1 కేజీ ఔరశుద్ధిని 200 లీటర్ నీటిలో కలిపి భూమికి అందించాల్సి ఉంటుంది. లేదా నీటి కాలువల్లో అయితే 1 కేజీ 200 లీటర్ నీటిలో కలిపి కొద్ది కొద్దిగా భూమికి వదులుకోవచ్చు. భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని మనం ఇసుకలో కానీ లేదా మట్టిలో కానీ 1 కేజీ ఒక ఎకరానికి చల్లుకోవాలి. లేదా మనం ఏదైనా ఫర్టిలైజర్లో కలిపి వాడుకోవాలనుకుంటే దీన్ని మనం ముందుగా మట్టిలో కలుపుకొని తర్వాత ఫర్టిలైజర్లో కలుపుకొని దీన్ని చల్లుకోవచ్చు.